అందరికీ నమస్తే. గుణసంధిని సూత్రీకరణ పద్ధతి ద్వారా నేర్చుకుందాం. అంటే మొదట సూత్రము, తర్వాత ఉదాహరణలు. అకారమునకు ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏఓఆర్లు ఏకాదేశమగును. ఇది సూత్రం. అర్థమైంది కదూ? కానీ పట్టిక రూపంలో మరీ వివరంగా చెప్పుకుందాం. అకారమునకు చూడండి, ఈ తర్వాత ఉ, ఆ తర్వాత రు, అచ్చులలో ఈ మూడే వస్తాయి. అక్కడ అకారం అన్నప్పుడు హ్రస్వమైన రావచ్చు, దీర్ఘమైన రావచ్చు. క్రమంగా, ఇది ఇంపార్టెంట్. ఈ పరమైనప్పుడు ఏకారం, ఊ పరమైనప్పుడు ఓకారం, రు పరమైనప్పుడు అర్ ఆదేశంగా వస్తాయి. మరి ఉదాహరణలు చూద్దాం. గజేంద్రుడు మొదటిది. గజ ప్లస్ ఇంద్రుడు, గజేంద్రుడు. ఇక్కడ వసంతోత్సవం, వసంత ప్లస్ ఉత్సవం. దేవర్షి, దేవా ప్లస్ ఋషి. నవోదయం, నవ ప్లస్ ఉదయం. గణేశుడు, గణ ప్లస్ ఈశుడు. మరి మొదటి దాంట్లో ఆకు ఈ పరమైనప్పుడు ఏకారం వచ్చింది. వసంతోత్సవంలో ఆకు ఊ పరమైనప్పుడు ఓకారం వసంతోత్సవం వచ్చింది. దేవర్షిలో ఆకు రూపరమైనప్పుడు అర్ ఆదేశంగా వచ్చింది. అంతే కదా? చూడండి, అదేవిధంగా నాలుగవది నవోదయం. ఇక్కడ అకారం నాకు ఊ పరమైంది కాబట్టి ఓకారం రెండోసారి వచ్చింది, రెండో ఉదాహరణది. గణేశుడిలో ఆకారానికి ఈ ఏదైనా రావచ్చు, ఈ కానీ ఈ కానీ. Thanks for watching. Please like, share and subscribe. Bye.